సో మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ప్రధాన గాయకుని గితిత్ అను రాగం మీద పాడదగిన ఆసాపు కీర్తన ఎనభై ఒకటవ అధ్యాయము మొదటి వచనముల నుండి మరి కొన్ని మాటలు దేవుడు మనకిచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని మనం చదువుకుని మనము ధ్యానించుకుందాం. మనకు
బలమైయున్న
బలమై ఉన్న
దేవునికి ఆనందగానము చేయుడి.
దేవునికి ఆనందగానము చేయుడి,
యాకోబు దేవుని బట్టి
యాకోబు దేవుని బట్టి
ఉత్సాహధ్వని చేయుడి.
ఉత్సాహధ్వని చేయుడి,
కీర్తన ఎత్తుడి,
కీర్తన ఎత్తుడి, గిలకపెట్ట పట్టుకునుడి,
పెట్ట పట్టుకొనుడి. స్వరమండలము.
స్వరమండలమును మనోహరమైన చితారను వాయించుడి. ఇక్కడ ఆసాపు ఈ యొక్క కీర్తన గ్రంథములో ఈ విధంగా మనకి చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు అని అంటే, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి. ఆయన ఏమై ఉన్నాడు అని అంటే బలమై ఉన్నాడు. మన దేవుడు బలమై ఉన్న దేవుడు. మన దేవుడు బలహీనుడు కాదు. మన దేవుడు బలమై ఉన్న దేవుడు. మన దేవుడు శక్తిహీనుడు కాదు, శక్తిమంతుడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన సర్వాధికారి. ఈ సృష్టికి ఆయన మూలమైన పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన బలమై ఉన్నాడు గనుక ఆ దేవునికి బలమై ఉన్న దేవుడు ఏ దేవుడు అనంటే సైన్యములకి అధిపతి అయిన యెహోవా దేవునికి ఏం చేయమంటున్నారు అనంటే ఆనందగానము చేయుడి.
ఆనందముతో గాన ప్రతి గానములతో ఆయనను ఆరాధించాలి. పూర్ణ హృదయముతోను, పూర్ణ పూర్ణ బలముతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ వివేకముతో ఆయనని ఆరాధించేవారుగా, ఆనంద గానము చేసేవారులా మనం ఉండాలి. యాకోబు దేవుణ్ణి బట్టి ఎలాగైతే ఉత్సాహ ధ్వని చేసి ఉన్నాడో అలాగే మనము కూడా మనకు సంతోషం వచ్చినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు, ఉత్సాహం వచ్చినప్పుడు ఆయనని మనము ఎత్తు పట్టుకొని ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఎవరికి అనంటే బలమైన దేవుడికి మనము ఉత్సాహగానము చేయాలి. ఉత్సాహగానం చాలా గానాలు కనబడుతూ ఉన్నాయి. బజారులో గానము కనబడుతూ ఉంది. అనేకమైన ప్రాంతాలలో గాన ప్రతి గానాలు కనబడుతూ ఉన్నాయి. సందుల్లో, రోడ్ల మీద, అలాగే అనేకమైన అనేకమైన సందర్భాలను బట్టి గాన ప్రతి గానాలు ఉన్నాయి. కానీ ఆ గానాలు కాదు ఇక్కడ కావలసింది. బలమైన దేవునికి, ప్రభువైన దేవునికి, దేవాది దేవునికి, సైన్యములకి అధిపతైన యెహోవా దేవునికి మాత్రమే మనం ఏమి చేయాలి అంటే ఆనంద గానము మనము చేయాలి. మన నోటి నుండి కీర్తనలు పలకాలి, స్వరాల్ని ఎత్తుకోవాలి, స్వరముతో దేవుణ్ణి ఆరాధించేవాడులా ఉండాలి, కిలకి తప్పట్లు కొట్టేవారులాగా ఉండాలి, స్వరమండలములతో ఆయన ఆరాధించేవారులాగా ఉండాలి, మనోహరమైన సితారలు మనము వాయించేవారులా ఉండాలి. దావీదు ఏం చేస్తాడో తెలుసా? తన యొక్క తండ్రి యొక్క గొర్రెలను మేపుకుంటూ సితారను వాయిస్తూ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనందంగా దేవునికి ఆరాధించే వారులా ఉండాలి, దేవునికి కీర్తనలు పాడేవారులా ఉండాలి, దేవునికి స్వరమండలములతో సితారలతో వాయించేవారులాగా ఉండి ఉత్సాహగానము ఆయనకి చేసేవారులా మనం ఉండాలి.
అయితే ఇశ్రాయేలు కట్టడ యాకోబు దేవుడు నిర్ణయించిన ఈ యొక్క చట్టాన్ని మనము జ్ఞాపం చేసుకోవాలి. ఇదొక చట్టముగా మనము తీసుకోవాలి. ఇదొక చట్టం. ఈ చట్టాన్ని మనము అతిక్రమించకూడదు. ఈ చట్టాన్ని బట్టి మనము తప్పిపోయేవారులాగా ఉండకూడదు. చట్టము చట్టమే. ప్రభు ఒక ప్రభు మరి ప్రభుత్వం యొక్క చట్టాన్ని మనకు తీసుకుని వచ్చింది. చట్టానికి లోబడి వారిలాగా ఉండాలి. చట్టాన్ని విమర్శించే వారిలా ఉండకూడదు. అధికారులు గౌరవించేవారులా, అధికారికులు లోబడి వారులా, ప్రభుత్వానికి తల వంచేవారులా ఇదొక చట్టాన్ని మనకి కనబడుతూ ఉంది. కానీ దేవుని యొక్క చట్టము ఎలా కనబడుతుందో తెలుసా? దేవుని యొక్క చట్టము ఏం చెప్తుందో తెలుసా? దేవుణ్ణి ఆరాధించాలని చెప్తుంది చట్టము. దేవునికి ఆనంద గానము చేయమని చెప్తుంది చట్టము. ఉత్సాహ ధ్వని చేయమని చెప్తుంది చట్టము. కీర్తనలు పాడమని చెప్తుంది చట్టము. చప్పట్లు కొట్టమంటుంది చట్టము. స్వరమండలతో ఆరాధించమంటుంది చట్టము. మనోహరమైన సితారలు వాయించండి అని చెప్తుంది చట్టము. ఇది ఇశ్రాయేలు ప్రజలకే కాదు, యాకోబు దేవుడు ఈ యొక్క చట్టాన్ని మనకి బయలుపరుచున్నాడు. అక్కడ ఇశ్రాయేలు ప్రజలకే కాదు, ఈ భూలోకంలో మనందరి మీద కూడా ఈ చట్టాన్ని ఆయన మనకి ఇచ్చి ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తున్నట్లయితే, నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేయుదును. అయ్యో ఇశ్రాయేలు, నీవు మా మాట విని అన్నాడ ఎడల ఎంత మేలు అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, ప్రజలారా ఆలకించండి. అక్కడ ఇశ్రాయేలు ప్రజలకే కాదు, ఇక్కడ మనకు కూడా వర్తిస్తుంది. నా ప్రజలారా, ఇశ్రాయేలు ప్రజలారా, భూలోక ప్రజలారా అని ఇక్కడ మనకు తెలియపరుస్తుంది. అక్కడ ఇశ్రాయేలు ప్రజలకును భూలోకంలో ఉన్న మనకును తెలియపరుస్తున్నాడు. నీవు మాట వినిన ఎడల ఎంత మేలు. నిజమే, దేవుని యొక్క మాట వింటే, దేవుని యొక్క బాటలో నడిస్తే, దేవుని యందు విధేయత కలిగితే, దేవుని యందు భయభక్తి కలిగి జీవిస్తే నీకు ఎన్ని మేలులు కలుగుతాయో, ఎన్ని మేలులు కలుగుతాయో. చదువులో మేలు, జాబులో మేలు, కుటుంబంలో మేలు, బిడ్డల్లో మేలు, భార్య భర్తల్లో మేలు, సంఘములో మేలు, అనేకమైన మేలులు దేవుడు నీకు ఏర్పరుస్తూ ఉంటాడు. ఇక్కడంటున్నాడు ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఐగుప్తుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదనని చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు దేశంలో నిన్ను ఇశ్రాయేలు ఇశ్రాయేలులందరినీ కూడా ఎక్కడి నుంచి తప్పించుకుని వచ్చారు అని అంటే ఐగుప్తు దేశంలో నుండి నిన్ను తప్పించి నేను చెప్తూ ఉన్నాడు. ఎవరు తప్పించారు అని అంటే నీ దేవుడగు యెహోవాను నేనే. ఐగుప్తు దేశంలో బానిసత్వములో ఉన్న బిడ్డలందరినీ కూడా, ఆయన బిడ్డలు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆయన ఏం చేస్తాడు అనంటే, ఆయన ఏం చేస్తాడు అనంటే తప్పించాడు. ఆయన తప్పించడమే కాదు, ఆయన అంటున్నాడు కదా, నేనే తప్పించిన వాడిని, కానీ నీ నోరు బాగుగా తెరువుము, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను అని చెప్తున్నాడు. చాలా మంది నోరు ముడుచుకుని కూర్చుంటారు, చాలా మంది మూలుకుంటూ కూర్చుంటారు, చాలా మంది దుర్భాషలు మాట్లాడుతూ కూర్చుంటారు. నోరు తెరవమంటే అసహాయమైన మాటలు కాదు ప్రియమైన దేవునికి బిడ్డలారా, బాగుగా తెరవాలి. దేనికి బాగుగా తెరవాలి అంటే దేవుని ఆజ్ఞలను ఎత్తు పట్టుకొని ఆయన యొక్క ఆజ్ఞలను ప్రకటించేవారులా, నోరు బాగా తెరిచేవాడులా ఉండాలి. ప్రభువైన యేసు క్రీస్తు తన శిష్యులతో అంటున్నాడు కదా, సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి మీరు సువార్తను ప్రకటించండి. నోరు మూసుకోమని చెప్పలేదు అక్కడ, ప్రకటించండి అని చెప్పాడు. కానీ ఇక్కడ మనతో మనతో అక్కడ ఇశ్రాయేలు ప్రజలతో చెప్తూ ఉన్నాడు, ఇక్కడ మనతో చెప్తూ ఉన్నాడు, నీ నోరు బాగుగా తెరవము. ఎప్పుడైతే నీవు బాగుగా తెరుస్తావో నేనేం చేస్తానో తెలుసా? దానిని నేను నింపెదను. హుషూరుమంట కూర్చున్న నీవు, ఆలోచిస్తూ కూర్చుంటున్న నీకు, విచారంగా కూర్చుంటున్న నీకు దేవుడు ఏం బయలుపరుస్తున్నాడో తెలుసా? ఇవన్నీ కూడా విడిచిపెట్టి నువ్వు బాగుగా తెరుము. దుఃఖంలో ప్రార్థన చేయి, విచారంలో ప్రార్థన చేయి, వేదనలో ప్రార్థన చేయి, మరణ శోధనలో ప్రార్థన చేయి, వ్యాధులు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు, ప్రతి సమస్యలు కూడా నువ్వు ప్రార్థన చేయి. ఎలా ప్రార్థన చేయాలి అంటే నోరు తెరిచి ప్రార్థన చేయి. ప్రార్థనలో చాలా రకాలమైన ప్రార్థనలు ఉన్నాయి.
నిలబడి ప్రార్థన చేయొచ్చు, కూర్చొని ప్రార్థన చేయొచ్చు, మోకరించి ప్రార్థన చేయొచ్చు, సాగలపడి ప్రార్థన చేయొచ్చు, పరిగెడుతూ ప్రార్థన చేయొచ్చు, కూర్చుంటూ ప్రార్థన చేయొచ్చు, సంతోషం వచ్చినప్పుడు ప్రార్థన, ఆనందం వచ్చినప్పుడు ప్రార్థన, విచారం వచ్చినప్పుడు ప్రార్థన, దుఃఖం వచ్చినప్పుడు ప్రార్థన, ప్రతి విషయంలో కూడా నువ్వు ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. నువ్వు నోరు తెరిచి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దానిని నింపుతాడు. నువ్వు నోరు తెరిచి దేవుణ్ణి అడిగితే, నువ్వు నోరు తెరిచి అడిగితే దేవుడు దానిని నింపుతాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, అయితే ఇక్కడ అంటున్నాడు కదా, ఆయన అంటున్నాడు కదా, అయినను నా ప్రజలు నా మాట వినకపోయేరి, ఇశ్రాయేలు నా మాట వినకపోయేరి అని చెప్తూ ఉన్నాడు. అయినను అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయేరి, వినలేకపోయారు. దేవుడు ఎంత పిలిచినా, దేవుడు ఎంత మాట్లాడినా, దేవుడు వాళ్ళ ఆకలి తీర్చినా, దేవుడు వాళ్ళకి దాహము తీర్చిన, దేవుడు వాళ్ళని నడిపించిన, దేవుడు వాళ్ళు బట్టలు మార్చిపోలేదు, వాళ్ళ కాళ్ళు ఆర్చిపోలేదు, వాళ్ళకి ఎటువంటి సమస్య కూడా వాళ్ళకి రాలేదు. దేవుడు అంతగా వాళ్ళని ఏం చేస్తాడో తెలుసా? నడిపించాడు. నడిపించినప్పటికీ కూడా మోషే మీద సనుగుకోవటమే మొదలుపెట్టారు. అయ్యో మోషే, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కడుపు నిండా తినేవారము, కానీ ఎంత బలం పడుకో ఉన్నప్పటికీ కూడా మేము కడుపు నిండా తినేవారము. కనీసం వారానికి ఒక్కసారైనా మాంసం తినేవారము, వారానికి ఒక్కసారైనా పానము చేసేవారము. కానీ అరణ్యములకు వచ్చిన తర్వాత సరైన నీరు లేదు, సరైన ఆహారం లేదు, సరైన బట్టలు లేవు. కానీ ప్రియమైన బిడ్డలారా, నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిచినప్పటికీ కూడా వాళ్ళకి ఎటువంటి రోగము లేదు, వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం లేదు, వాళ్ళు ఏ డాక్టర్ల దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళు ఏ హాస్పిటల్కి తిరగలేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఏ వైద్యం కూడా చేయించుకోలేదు, కనీసం వాళ్ళ కాళ్ళలో కనీసం ముళ్ళు కూడా గుచ్చుకోలేదు, కాళ్ళలో కాళ్ళు వాపులు కూడా రాలేదని ప్రభు సెలవిస్తున్నాడు. అంతగా చేసిన అంతగా చేసిన నడిపించిన, ప్రోత్సహించిన, రక్షించిన దేవుని మీద వాళ్ళు ప్రతిరోజు కూడా సనుగుకోవటమే మొదలుపెట్టారు. వాళ్ళు దేని చూసి సనుగుకునేవారు అనంటే, వాళ్ళ యొక్క ఆకలి, వాళ్ళ యొక్క పొట్ట బాధ, వాళ్ళ యొక్క దాహముతో మూలుకుంటూనే ఉన్నారు. శరీరానికి ఆకలి ఉండొచ్చు, శరీరానికి ఆకలి ఉండొచ్చు, శరీరానికి వస్త్రాలు ఉండొచ్చు, కానీ ఏ ఆకలి ఉండాలి అని అంటే ఆత్మీయమైన ఆకలి, వాక్యమైన ఆకలి. నేను ప్రతిరోజు వాక్యము వినకపోతే నా బ్రతుకు ఏమైపోద్దో, ప్రతిరోజు కూడా నేను వాక్యం వినకపోతే నా స్థితి ఏమైపోద్దో, వాక్యం ప్రతిరోజు వినకపోతే నా జీవితాలు ఏమైపోతాయో, ప్రతిరోజు కూడా ఈ వాక్యము నేను చదవకపోతే, ధ్యానించకపోతే నేను ఈ లోకంలో నుండి తప్పించిపోతానేమో. వాక్యమే బ్రతికిస్తుంది, వాక్యమే రక్షిస్తుంది, వాక్యమే దీపమై ఉన్నది, వాక్యమే వెలుగై ఉన్నది. ఆ వాక్యము యేసు క్రీస్తు. ఆ ఆ వాక్యమే యేసు క్రీస్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మనమందరము కూడా దేవుని యొక్క మాటలో ఆలకింపకపోతూ ఉన్నాం, వినలేకపోతూ ఉన్నాం. అయితే ఆయన అంటున్నాడు కదా, వారు హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించుతని. అయ్యో నా ప్రజలు నా మాట వినని ఎడల, ఇశ్రాయేలు నా మార్గంలో నడిచిన ఎడల ఎంత మేలు. అప్పుడు నేను భీకరమే వారి శత్రువులను అణగదొక్కుదును, వారు విరోధులను కొట్టుదును. యెహోవా యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వత శాశ్వతముగా నుండును. చూడండి ప్రియమైన బిడ్డలారా, యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు. చాలా మంది కూడా చాలా మంది కూడా చాలా రకాలుగా మాట్లాడతారు. ఎవరిని మాట్లాడతారు తెలుసా? నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఎందుకని నీకు ఇంత కోపం? నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఎందుకని ఇంత కోపం పడుతున్నావు? దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఎందుకని ఇలాగా దుర్భాషలు మాట్లాడుతున్నావు? దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఎందుకని ఇటు విధంగా నువ్వు మాట్లాడుతున్నావు? కానీ ప్రభు అంటున్నాడు కదా, దేవుణ్ణి నమ్ముకున్నవాడు కోపపడొచ్చు, కానీ అంటున్నాడు కదా, కోపపడడు గాని పాపము చేయకుడి. యేసుక్రీస్తు ప్రభు వారిని పిలాతు ఎదురుగుండగా నిలబెట్టినప్పుడు పిలాతు అడిగిన ప్రతి ప్రశ్నకు జవాబు ఇచ్చాడు. కానీ దొంగ తీర్పు జరిగినప్పుడు ఆ యొక్క చెరసాల్లో బందీగా బంధించినప్పుడు యేసుక్రీస్తును ప్రశ్నించినప్పుడు, ప్రశ్నకు సమాధానం చెప్పినప్పుడు, అందులో ఒక వ్యక్తి వచ్చి యేసుక్రీస్తును కొట్టినప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడో తెలుసా? నేను కాని రాని మాట ఏం మాట్లాడాను, నేను కాని రాని మాట నేను ఏం మాట్లాడాను, నువ్వు నన్ను కొట్టావు అని నిలదీశాడు. నిజమే ప్రియమైన బిడ్డలారా, నిలదీసే హక్కు నీకుంది, క్రైస్తవుడువే. కానీ దుర్భాషలు మాట్లాడకుండా, దుర్భాషలు మాట్లాడకుండా, అసహాయమైన మాటలు మాట్లాడకుండా నీవు ఎలా మాట్లాడాలి అంటే రోషం కలిగి మాట్లాడు, కానీ పాపము చేయకు. పాపం చేసేవాడులను ఉండకూడదు, పాపాన్ని మోసేవాడులను ఉండకూడదు. కానీ అంటున్నాడు కదా, యెహోవాను ద్వేషించేవారు వారికి లోబడదురు. ఒక వ్యక్తి నన్ను ప్రశ్నించాడు, నువ్వు దైవజనుడు కదా, నీకంత కోపం ఏమిటి? నువ్వు దైవజనుడు కదా, నీకంత కోపం ఏమిటి అని అడిగాడు. నేను అన్నాను, నేను దైవజనుడే, వాక్యములో రోషం కలిగి వాక్యాన్ని ప్రకటించేవాడిని. నా దేవుడు రోషం కలిగిన దేవుడు, నా దేవుడు రోషం కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు. నేను రోషం కలిగి ఉన్నప్పటికీ కూడా నేను ప్రతి ఒక్కరిని కూడా అభిమానించేవాడిని, ప్రేమించేవాడిని, అందరి కొరకు ప్రార్థన చేసేవాడిని, దేవుడు నాకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చేవాడిని. నాకు ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా క్రీస్తు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నేను ధైర్యముగా దానిని ఎదుర్కొంటూ ఉన్నాను. చాలా మంది మానవులు నైజమేంటో తెలుసా, తప్పులు మోపుతూ ఉంటారు, అబద్ధాలు మోపుతూ ఉంటారు, చాలా చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఎంతమంది ఎన్ని అనుకున్నప్పటికీ కూడా మనము రోషం కలిగి ఉండాలి. దేనికి రోషం కలిగి ఉండాలి తెలుసా? పాపానికి రోషము కాదు ప్రేమ దగ్గర, పాపాన్ని అసహించుకునే రోషం కలిగి ఉండాలి. నీలో పాపము వేలకూడదు, నీలో ద్వేషము వేలకూడదు. అందరినీ కూడా సమానత్వముగా ప్రేమించిన వాడే క్రీస్తు ప్రేమను పంచేవాడు. మీ యొద్దకు అనేక మంది ప్రజలు రావచ్చు, తల్లిదండ్రులు లేని వారిని, అనాథులను, దిక్కులేని వారిని ఆదరించమని చెప్పండి.
వారు ఎటువంటి వారిని కావచ్చు. ప్రియమైన బిడ్డలారా, తల్లిదండ్రులు లేని పిల్లల్ని మనము ఆదరించే వారిలో ఉండాలి, అనాథలను ఆదరించే వారిలో, ప్రేమించే వారిలో ఉండాలి. అంతే తప్ప కానీ నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అసహాయించుకుంటే ఒకానొక దినమున దేవుడు దేవుని యొక్క రాజ్యములకు వెళ్ళినప్పుడు దేవుడిని అసహించుకోవచ్చేమో. కానీ ప్రియమైన బిడ్డలారా, దేవుడు అంటున్నాడు తెలుసు, ఎవరైనా కావచ్చు, దేవాది దేవుణ్ణి మనం ద్వేషించే వారుగా ఉంటే మనము ఏమవుతామో తెలుసా? ఆయనకి లోబడతాం. యెహోవాను ద్వేషించేవారు వారికి లొంగుదురు. యెహోవాను ద్వేషించేవారు వారికి లొంగుదురు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సనుగుకున్నారు, కానీ దేవునికి లోబడ్డారు, లొంగారు. వాగ్దాన దేశానికి దేవుడు నడిపించాడు. ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానం నీ జీవితంలో ఫలింపబడాలని నా ఆశ. కానీ మనము ఏం కలిగి ఉండాలి అని అంటే దేవునికి ఆనందగానము చేయాలి, దేవునికి ఉత్సాహధ్వని చేయాలి, దేవునికి కీర్తనలు పాడాలి, దేవునికి స్వర్ణ మండలముతో మనోహరమైన చితారలు వాయించాలి. అప్పుడు దేవుడు మనం మన యొక్క విన్నపాలను విని మన నోరుని బాగుగా తెరిస్తే దానిని మనల్ని ఆ నోరుని ఆయన నింపుతాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలు ఈ యొక్క వాగ్దానంలో దీవింపబడును గాక. ఆమేన్.